మీ స్థలాన్ని ఎవరైనా ఆక్రమిస్తే చట్టపరంగా ఏం చేయాలి? ప్రోలీగల్ మైండ్స్కి స్వాగతం. మీ ఆస్తిపై న్యాయపరమైన హక్కుల కోసం నమ్మదగిన మద్దతు. మీ స్థలాన్ని ఎవరైనా అక్రమంగా ఆక్రమించారా? చట్టం మీ పక్షంలో ఉంది. అక్రమ ఆక్రమణ కోసం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. భారతీయ న్యాయ సంహిత BNS రెండు వేల ఇరవై మూడు సెక్షన్ మూడు వందల పంతొమ్మిది ప్రకారం అనుమతి లేకుండా స్థలాన్ని ఆక్రమించడం నేరం. సివిల్ కోర్టులో కేసు వేయండి. అధికారం కోసం దావా, పొజెషన్ కేస్, ఇంజంక్షన్ దావా, భవిష్యత్తు ఆక్రమణను ఆపేందుకు. కట్టడాలు జరుగుతుంటే సిపిసి కింద ఆర్డర్ ముప్పై తొమ్మిది ద్వారా తాత్కాలిక స్టే పొందండి. ముఖ్యమైన కేస్ల: కృష్ణ రామ్ మహాలే వర్సెస్ శోభా వెంకట్రావు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. కోర్టు ప్రక్రియ లేకుండా స్థలాన్ని ఖాళీ చేయించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మీ స్థలం మీ హక్కు. చట్టబద్ధంగా పోరాడండి. ప్రోలీగల్ మైండ్స్ మీ ఆస్తిని తిరిగి పొందేందుకు మీతో ఉంది.